ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా 43 మొదటి నుంచి ధ్యానించుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే, యాకోబు, నిన్ను సృజించిన వాడనగు యెహోవా ఇలాగా సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలును నిర్మించిన వాడగు ఇలాగా సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలు అంటే అనేక జనాలకు తండ్రి. అప్పుడు యాకోబుగా ఉన్న ఇశ్రాయేల్ అయిన యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడి ఆయనను దేవుడు ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు అనగా అనేక జనములకు తండ్రి అని అర్థం. అనేక జనములకు తండ్రి అనగా ఇశ్రాయేలు నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను. ఏం పేరు పెట్టాడు? అనేక జనాలకు తండ్రి అని పేరు పెట్టాడు. పేరు పెట్టి మళ్ళా పిలుచుచున్నాడు. ఏమని? ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. ఇశ్రాయేలు, నిన్ను విమోచించి ఉన్నాను అంటే విడిపించి ఉన్నాను, నిన్ను విడిపించి నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నా సొత్తు అంటున్నాడు. ఎవరి సొత్తు? దేవుడి సొత్తువు నువ్వు. నువ్వు అపవాది సంబంధివి కాదు, ఈ లోక సంబంధివి కాదు, దేవుని సొత్తైన ప్రజలు నువ్వు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగే నువ్వు జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడైనాను. అలాగే నదులలో బడి వెళ్ళినప్పుడు నీవు నీ మీద పొర్లి పారవు, అగ్ని మధ్యలో నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.